Okay, ready, ready guys, ready.
బాగా చేస్తే వాళ్ళకి
చూసుకోండి, ఎవరు బాగా చేస్తే వాళ్ళకి.
7, 8. Okay, continue. Ready, sound? 5, 6, 7, go! Okay. Okay. అంతే, ఆ సోఫా కూర్చొని జరిపి స్ప్రెడ్ అవ్వండి ఇదంతా. యా, ఒక మానిటర్ రికార్డ్ చేద్దాం. రెడీ? అనిత, జిత్తు, చీర. మానిటర్ రికార్డ్ చేస్తాం, చెయ్యి ఒకసారి. రెడీ? ఫోటో క్లిక్ చేసి స్ప్రెడ్ అయ్యి చూడండి ఒకసారి. సమంత right spread spread.
Producer గారిని గుర్తు.
Front left, left, left. Ash left, left. 5, 6, 7, go. Ready? Okay.
Daniel, చిన్న పేపర్ Sir మీద కట్ చేయి.
Ready sir. Almost all girls ready? Sound.
Take it. Camera. Action. Cut sound. తర్వాత సార్, కట్ సౌండ్. సార్ చెప్పాను సార్, కెమెరా చెప్పి యాక్షన్. కొంచెం సౌండ్ బాగా పెట్టండి.
పైన పెట్టు, పైన పెట్టు, స్పీకర్ పైన పెట్టు, పైన పెట్టరా.
ఆల్ బాయ్స్ ఒకసారి వినండి. బాయ్స్ గర్ల్స్ కార్డ్స్ ఓన్లీ కలపండి. ఆ నడుము తిప్పుతున్నప్పుడు కొట్టండి. యా, ఓకే, అంతే కదా సార్? అంతే సార్.
లైంగిక వేధింపుల్లో అరెస్ట్ అయిన జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్టులో పోలీసులకు షాక్ అయ్యే విషయాలు జానీ మాస్టర్ చెప్పడం జరిగింది. తన వద్ద పనిచేసిన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై నాలుగేళ్లుగా అఘాయిత్యానికి పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. భార్య కూడా అందుకు కారకురాలని, పలుమార్లు ఆమెని బెదిరించి అఘాయిత్యానికి పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. సైబరాబాద్ పోలీస్ రిమాండ్ రిపోర్టులో ఈ విధంగా వివరించారు. ఈయనకు ఉప్పరపల్లి కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. రిపోర్టు ప్రకారంగా దురుద్దేశంతో నా దగ్గర అసిస్టెంట్గా పెట్టుకున్నానని, 2020 జనవరి 10న ఆమెపై ఒక ముంబై హోటల్లో తొలిసారి లైంగిక దాడికి పాల్గొన్నట్లు ఆ రిపోర్టులో పోలీసులు తెలిపారు. ఆ సమయంలో బాధితురాలు వయసు 16 ఏళ్లని, అందుకే పోక్సో కేసు నమోదు చేశామని తెలిపారు. విషయం బయటకు రాకుండా నాలుగేళ్లుగా అనేకసార్లు లైంగిక దాడికి పాల్పడినట్లు పోలీసులు వివరించారు. 2020 జనవరి 10న ఓ షో కారణంగా ముంబైకి వెళ్లారు. ఒక హోటల్లో బస చేశారు. కావాలనే కొన్ని పేపర్లు తన దగ్గర పెట్టి మర్చిపోయానని, అర్ధరాత్రి సమయంలో వాటిని తీసుకొని తన గదికి రమ్మని జానీ మాస్టర్ చెప్పాడు. ఆమె రూమ్కి వెళ్ళగానే రూమ్లో బంధించి అఘాయిత్యానికి పాల్పడినట్లు రిపోర్టులో పోలీసులు తెలిపారు. అప్పటి నుంచి వేధించడం మొదలుపెట్టారని రిపోర్టులో వివరించడం జరిగింది. షూటింగ్లో సహకరించకపోతే క్యారవాన్లో అద్దానికి కొట్టినట్లు, అద్దం పగిలి తీవ్ర గాయాలు పాలయ్యిందని వివరించారు. షూటింగ్ అనే సాకుతో వివిధ ప్రాంతాలకి తీసుకువెళ్లి షూటింగ్ సమయంలో వివిధ ప్రాంతాలకు తీసుకువెళ్లి ఆమె పేరుతో రూమ్ బుక్ చేసి అఘాయిత్యానికి పాల్పడేవాడని తెలిపారు. జరిగిన విషయం ఎవరికైనా చెప్తే తన వద్ద జాబ్ కోల్పోవడంతో పాటు తన ఫ్యూచర్ కూడా స్పాయిల్ చేస్తానని, ఎక్కడా అవకాశాలు లేకుండా చేస్తానని, ఈ వేధింపులు భరించలేక కొన్ని నెలల పాటు బాధితురాలు ఇంటికే పరిమితమైందని, మరోవైపు మతం మారాలని జానీ మాస్టర్ తన భార్య బెదిరించారని తెలిపారు. Thank you for watching this video. Please do subscribe, like and share this video. Thank you.